నమస్తే, నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. తుఫానికి ముందు ఏ విధంగా ప్రశాంతంగా ఉంటుందో ఇప్పుడు అట్లానే ఢిల్లీలో bjp అంతర్గతం కూడా అట్లానే నెలకొన్నట్టు కనిపిస్తోంది. సో bjp అంతర్గతం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
Sir, ఇప్పుడు bjp ఢిల్లీలో అసలు దాని అంతర్గతం ఎట్లా ఉంది ఏంటి అంటే అని చెప్తారు?
జనరల్గా ఎప్పుడూ హడావుడి చేసేటువంటి వాళ్ళు సైలెంట్గా ఉన్నారనుకో, ఖచ్చితంగా ఆలోచిస్తాం కదా ఏంటి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అని.
ఎస్,
అలానే ఎప్పుడూ హడావుడిగా రకరకాల టూర్లతోటి బిజీగా ఉండేటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ మధ్యకాలంలో విదేశీ టూర్లు కూడా ఆల్మోస్ట్ రద్దు చేసుకున్నారు.
ఓకే,
వెళ్ళటం లేదు, టూర్ షెడ్యూల్ లేవు. కానీ రాష్ట్రాలకు సంబంధించినటువంటి విజిట్స్ ఉన్నాయంటే అవి కూడా లేవు. ఎప్పటి నుంచి లేవు? RSS ప్రధాన కార్యాలయం నాగపూర్కి వచ్చి వెళ్ళిన తర్వాత నుంచి ఆయన విదేశీ టూర్లు లేవు, రాష్ట్రాలకు సంబంధించిన టూర్లు లేవు. వాస్తవంగా షెడ్యూల్ ప్రకారం అయితే కనుక అమరావతికి రావాలి, కానీ అమరావతి టూర్ని పోస్ట్పోన్ చేస్తున్నారు మేకి.
ఎస్, అవును.
అంటే ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఒక టూ వీక్స్ నుంచి bjp లో అంతర్గతంగా ఏం జరుగుతుంది అనే దాని మీద ఢిల్లీలో చర్చ జరుగుతుంది.
ఓకే,
బట్ bjp లో మాత్రం ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. అంటే తుఫాను రావడానికి ముందు ప్రశాంతత ఏ విధంగా అయితే ఉంటుందో ఆ తరహాలో ఉంది. దీనికి సంకేతం ఏంటి, రాబోయేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది.
ఓకే,
నోట్ల రద్దు సమయంలో ఇలాంటి పరిస్థితే ఉండేది, జిఎస్టీ అనౌన్స్ చేసినప్పుడు ఇలాంటి పరిస్థితే ఉండేది, త్రీ సెవెంటీ రద్దు ముందు కూడా ఇలాంటి పరిస్థితే ఉండేది. అంటే ఏదైనా ఒక సంచలనమైనటువంటి నిర్ణయాలు వెలువరించడానికి ముందుగా bjp లో అంతర్గతంగా ఏదో చర్చలు జరుగుతూ ఉంటాయి, అవి బయటికి రావు.
ఎస్. అంటే ఇప్పుడు ఎలాంటి రాబోతున్నాయి డెసిషన్స్ సార్?
అదే విధానపరమైనటువంటి డెసిషన్స్ వచ్చే అవకాశం ఉందా, లేదా సంస్థాగతమైనటువంటి మార్పులకు సంబంధించినటువంటి నిర్ణయాలు బయటకు వచ్చే అవకాశం ఉందా అనే దాని మీద చర్చ జరుగుతుంది.
ఓకే,
సంస్థాగతంగా అయితే కనుక జనరల్గా ఇప్పుడు జాతీయ అధ్యక్షుడిని మార్చాలి. ప్రస్తుతం జేపీ నడ్డా గారు జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు, ఆయన్ని మార్చాలి. మరి ఆయన బదులు ఎవరిని జాతీయ అధ్యక్షుడిగా నియమించాలి bjp తరఫు నుంచి అనేటువంటి చర్చ జరుగుతుంది.
ఓకే,
ఈ నియామకం వెనుక దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అనేటువంటి ఒక లాజిక్ కూడా నడుస్తుంది. సో ఈ క్రమంలో దక్షిణ భారతదేశం నుంచి ఎవరున్నారు, ఎవరికి ఆ పదవి ఇవ్వాలి అనే దాని మీద కూడా అంతర్గతంగా చర్చ జరుగుతూ ఉండొచ్చు. ఒకటి. రెండు ఏంటంటే కొన్ని రాష్ట్రాలకు సంబంధించి bjp అధ్యక్షులను మార్చాలి. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన bjp అధ్యక్షులు, తెలంగాణ bjp అధ్యక్షులను మార్చాలి, అలాగే ఆంధ్రప్రదేశ్ bjp అధ్యక్షురాలను కూడా మారుస్తారు అని చెప్పి అంటున్నారు.
అవును,
అలాగే తమిళనాడు, తమిళనాడు ఆల్రెడీ అన్నామలై రాజీనామా చేశారు తమిళనాడు bjp అధ్యక్ష పదవికి. మరి అక్కడ అధ్యక్షుడిని నియమించాలి. అలాగే ఒక నాలుగైదు రాష్ట్రాల్లో bjp అధ్యక్షులను కూడా నియమించాలి. దాని మీద కూడా కసరత్తు చేస్తూ ఉండొచ్చు.
ఓకే.
రెండు. మూడు, రాజ్యాంగపరమైనటువంటి నిర్ణయాలు ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? రాష్ట్రాల్లో దాదాపుగా గవర్నర్లని ఐదుగురిని కొత్తగా నియమించేటువంటి అవకాశం ఉందనేది ఒకటి. ఇప్పుడున్నటువంటి గవర్నర్లని మార్చేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఇంకోటి వినిపిస్తుంది.
ఓకే.
సో గవర్నర్ల నియామకం ఉంటుందని చాలా కాలంగా వినిపిస్తుంది, కానీ ఇప్పటివరకు ఇంప్లిమెంట్ కాలా. సో అది ఇంప్లిమెంట్ చేస్తారు త్వరలో, రాబోయేటువంటి రోజుల్లో ఐదు రాష్ట్రాలకి గవర్నర్లను కొత్తగా నియమిస్తారు అనేది ఒకటి, ఎగ్జిస్టెన్స్గా ఉన్నటువంటి గవర్నర్లను మారుస్తారు అనేది ఇంకొకటి. ఇక మంత్రివర్గ విస్తరణ, ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత మంత్రివర్గ విస్తరణ అనేది జరగలేదు, షఫ్లింగ్ జరగలేదు, విస్తరణ కూడా జరగలేదు. అది జరగబోతుంది, కొత్త వాళ్ళకు అవకాశం ఉంటుంది అనేటువంటిది కూడా వినిపిస్తుంది.
Okay
అంటే యంగ్స్టర్స్కి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి ఈసారి అనేటువంటి ఒక చర్చ ఢిల్లీ వేదికగా చేసుకుని జరుగుతుంది.
ఓకే.
సో ఇది సంస్థాగతంగా కానీ, లేదంటే రాజ్యాంగ పరంగా కానీ, పార్టీ పరంగా కానీ ఒక చర్చ చర్చనాంశమైనటువంటి అంశాలు. వీటికి భిన్నంగా ఇంకేమైనా ఉన్నాయా, ఉండే అవకాశం ఉందని అంటే bjp కి సంబంధించినటువంటి గత అనౌన్స్మెంట్ని కనుక మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఉండే అవకాశం ఉందని కూడా చెప్పచ్చు.
ఓకే.
మరి ఏం ఉండే అవకాశం ఉంది అని అంటే రెండు మిగిలి ఉన్నాయి bjp సంచలనమైనటువంటి నిర్ణయాల్లో.
ఓకే, ఏంటో సార్?
ఒకటి పిఓకే, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో ఏం చేయాలి అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది.
ఓకే.
ఈ మధ్యకాలంలోనే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి కూడా మాట్లాడారు. మాట్లాడుతూ పిఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే మేము వద్దన్నామా అని చెప్పేసి అన్నారు. సో పిఓకే మీద ఉన్న డెసిషన్ వచ్చే అవకాశం ఉందా పిఓకి సంబంధించి? ఇప్పటికే పాక్ ఆక్రమిత కాశ్మీరు మాదే అని చెప్పి భారతదేశం అంటుంది, ఎప్పటి నుంచో అంటుంది.
ఓకే.
మరి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు త్రీ సెవెంటీన్ అయితే రద్దు చేశారు, అక్కడ జమ్మూ కాశ్మీర్కు ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తి లేదు, ఇప్పుడు భారతదేశంలో భాగం అయిపోయింది.
ఓకే.
ఇంతకుముందు అలా కాకుండా స్వతంత్ర ప్రతిపత్తి గల దేశం రాష్ట్రంగా ఉండేది, కానీ అక్కడ రెండు జెండాలు ఎగిరాయి, ఆ సిస్టమ్ని తీసేశారు, త్రీ సెవెంటీ రద్దుతోటి పోయింది అది. మరి ఏం జరుగుతుంది పిఓకే సంబంధించింది ఒకటి. రెండు, రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ అని ఒకటి ఉందండి.
ఓకే.
దీని ప్రకారం ఏంటంటే హిందూ సంస్కృతి సాంప్రదాయాల్ని పాఠశాలల్లో బోధించకూడదు.
అదేంటి సార్?
అది అప్పట్లో రాజ్యాంగంలో నెహ్రూ గారు పెట్టారు అనేది. ఆ విషయంలో అప్పుడు సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి నెహ్రూకి మధ్య తారాస్థాయిలో అభిప్రాయ భేదాలు ఈ విషయంలో ఉండేవి అనేది కూడా సోషల్ మీడియాలో గత కొన్ని రోజుల నుంచి తిరుగుతున్నటువంటి న్యూస్.
ఓకే. ఓకే.
సో దాన్ని ఆర్టికల్ థర్టీ ఏ దాన్ని సవరించడం ద్వారా మదరసాలు పెట్టుకొని ముస్లిమ్స్ ఏ విధంగా అయితే వాళ్ళ మత ప్రచారాన్ని చేసుకుంటున్నారు, అలాగే క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ స్కూల్స్ పెట్టుకొని వాళ్ళ మతాన్ని ఏ విధంగా చేసుకుంటున్నారో అదే తరహాలో హిందువులు కూడా పాఠశాలల నుంచి సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని బోధించే అవకాశం ఉండేలాగా సవరించేటువంటి అవకాశం ఉందనేది ఒకటి,
ఓకే, అంటే గురుకులాల టైప్లోనా సార్?
గురుకులాల టైప్లో. రెండేంటంటే తాజాగా ఇవాళ జరిగిన డెవలప్మెంట్ ఉత్తరప్రదేశ్లో మత మార్పిళ్ళు మత మార్పిడులు చేస్తే శిక్ష జీవితకాల జైలు శిక్ష విధించేలాగా ఒక చట్టాన్ని తీసుకురావాలి అనేది ఒకటి వినిపిస్తుంది.
ఓకే.
ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ సీఎంగా ఉన్నారు. ఆయన ఏదో చట్టం తీసుకొచ్చి దానికి సంబంధించినటువంటి ఒక తీర్మానాన్ని క్యాబినెట్లో పాస్ చేశారని చెప్పి సోషల్ మీడియాలో వస్తుంది, ఇంకా ధృవీకరణ కాలేదు
ఓకే.
అది. మరి ఆ ఆలోచన కూడా ఉంది, మత మార్పిళ్ళని నిరోధించేటువంటి చట్టం తీసుకురావాలి అనేది. మత మార్పిళ్ళు చేసే వాళ్ళు వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే అనేటువంటిది. ఎవరైతే వెళ్ళి బలవంతపు మత మార్పిళ్ళు చేస్తూ ఉన్నారో, లవ్ జిహాద్ అనేది ఉందో, ఇవి వాస్తవంగా కూడా ఇవి నేరాల కింద పరిగణించాలి, వాళ్ళకి శిక్ష వేయాలి అనేది ఇంకోటి ఉంది.
ఓకే. Okay.
మరి ఇలాంటి డెసిషన్స్ ఏమైనా అనౌన్స్ చేస్తారా అనేది రకరకాలు వినిపిస్తున్నాయి. అదే నేను చెప్పింది స్టార్టింగ్లో నేను చెప్పా, ఎప్పుడు కూడా హడావుడిగా గందరగోళంగా ఉండేటువంటి బీజేపీలో ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఎప్పటి నుంచి ప్రశాంతంగా ఉంది? నాగపూర్ వెళ్ళి వచ్చినప్పటి నుంచి ప్రశాంతంగా ఉంది.
Yes.
మరి నాగపూర్లో ఉన్నటువంటి RSS ప్రధాన కార్యాలయం ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏంటి, మరి అక్కడ ఏం చెప్పారు, అక్కడ రూట్ మ్యాప్ ఏంటి, అక్కడ బ్లూ ప్రింట్ ఏంటి, దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి క్రమంలో ఎలాంటి డెసిషన్స్ రాబోయేటువంటి రోజుల్లో రాబోతున్నాయి అనేది అందరూ ఆసక్తిగా చూస్తున్నారు.
ఓకే.
సో ఇప్పుడు తుఫాను ముందు ప్రశాంతత అయితే కనిపిస్తుంది ఢిల్లీ బీజేపీలో.
ఓకే.
రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది? ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మార్చబోతున్నారు, ఆయన ఆ పదవి నుంచి వైదొలగబోతున్నారు అనేది ఆ నాగపూర్ టూర్ దగ్గర నుంచి వినిపిస్తుంది.
అవును అవును సార్, అవును.
మరి అదేమైనా బయటకు వస్తుందా? ఇప్పటి వరకు దాని గురించి ఎవరు మాట్లాడలా. ఒకళ్ళిద్దరు మహారాష్ట్రలో సంబంధించినటువంటి నేతలు మాట్లాడడం తప్పితే ఢిల్లీ బీజేపీ పెద్దలు ఎవరు కూడా దాన్ని మాట్లాడలా, దాని గురించి అనౌన్స్ చేయలా. పైగా యోగి ఆదిత్యనాథ్ గారు పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి అల్లర్ల గురించి మాట్లాడుతున్నారు. దాని గురించి మాట్లాడాల్సింది ఎవరు? కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు మాట్లాడాలి.
Yes.
మరి వాళ్ళు మాట్లాడట్లా. అంటే దేశ రాజకీయాల్ని యోగి గారు యోగి ఆదిత్యనాథ్ గారికి అప్పచెప్పారా? అంటే RSS అలాంటి గైడెన్స్ ఇచ్చిందా? మరి ఎన్నిటి కూడా క్లారిటీ రావాలంటే కనుక బి ఢిల్లీ బీజేపీ పెద్దలు ప్రశాంతంగా ఇప్పుడు మౌనంగా ఉన్నారు. ఆ మౌనం వీడితే కనుక వీటన్నిటికీ మనకి సమాధానం దొరకదు. ఇన్ని రకాల డౌట్స్, ఇన్ని రకాల చర్చలు జరుగుతున్నాయి రాజకీయాల్లో.
Okay.
వీటన్నిటికీ త్వరలోనే సమాధానం లభిస్తుందని చెప్పి మనం అనుకోవాలి.
Okay okay sir, thank you.